చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నానిపై దాడిని చిత్తూరు జిల్లా తెలుగుదేశం నాయకులు తీవ్రంగా ఖండించారు. తిరుపతి స్విమ్స్ లో చికిత్స పొందుతున్న నానిని వారు పరామర్శించారు. ఎన్నికల్లో ఓటమి భయంతోనే వైకాపా నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ హింసకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు, అధికార యంత్రాంగం వైకాపా మూకల్ని నియంత్రించకపోతే తెలుగుదేశం నాయకుల ప్రతిఘటనను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆ నాయకులకు ఈ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయం క్లియర్ కట్ గా మనకు అర్థమవుతుంది. మన ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇటువంటి రాజకీయాలు లేవు. నిన్న జరిగినటువంటి దాడి సందర్భంగా పోలీసుకు ఇన్ఫార్మ్ చేసినా కూడా సక్రమంగా సరైన టైంలో వాళ్ళు అలర్ట్ కాలేదు, రాలేదు. ఈ ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పందా జరగడం అనేది ఇక్కడే కాదు, నిన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే రకమైనటువంటి పంద. ప్రశాంతంగా ఉండే కుప్పం పలమనేరులో కూడా ఇటువంటి రాజకీయాలు తీసుకొస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి విధానాలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉందో మరి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మా నాయకులందరినీ తీసుకెళ్లి మీరు స్టేషన్లో పెట్టి బెదిరించే కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సబబు అని అడుగుతా ఉన్నా. మారణాయుధాలు తీసుకొచ్చి ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చేస్తే ఇంకెంతకంటే దారుణం ఉంటుందా? అది కూడా స్ట్రాంగ్ రూము ముందర మహిళా యూనివర్సిటీలో పట్టణ నడిబొడ్డులో ఇటువంటి సందర్భ సంఘటన చేస్తే మరి ఏం మెసేజ్ ఈ ప్రాంతానికి ఇస్తున్నాం అనేది కూడా అర్థం చేసుకోవాలా. పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం ఇమీడియట్ గా దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి రోడ్ల పైకి వచ్చి నిరసన చెప్తారు. మరి దాన్ని ప్రతిఘటించేదానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరు భయపడేటువంటి పరిస్థితి లేదు. దీనికి ఫలితం పర్యవసానం అనుభవించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళకు ఓట్లు రావు, వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు అని తెలియగానే ఇక నియంత్రిత ధోరణిలోనే బయటపడుతుంది. ఇంకొకసారి ఇట్లా జరిగితే పోలీసులు ఇది కాదు ప్రజలేదంటారు వీళ్ళని. నాయకుల దగ్గర నుంచి పోలీసులను కూడా ప్రజలేదనే పరిస్థితి వచ్చేటట్టుంది. ఈ ప్రజాస్వామ్యం పోతుంటే ఈ ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి ఇట్లాంటివన్నీ మానుకొని ప్రజా తీర్పుని యాక్సెప్ట్ చేయండి. నాలుగో తారీఖున తీర్పు వస్తుంది. మీ తరపున వస్తే మేమంతా యాక్సెప్ట్ చేస్తాం, మా తరపున వస్తే మేము మీరు యాక్సెప్ట్ చేయండి. అంతేగాని ఇట్లా కొట్టుకోవటం, చంపుకోవటం ఇట్లా చేయబాకండి. ఈ భారతదేశానికి ఉన్న పరువును తీయకండి, మన రాష్ట్రానికి ఉన్న పరువును తీయకండి.